మీరు శివరామ్ గారని పెద్ద క్రిమినల్ మా అన్నయ్య ఫ్రెండ్ నా గురువు గారు నమస్కారం అండి నమస్కారం అంకులకు నమస్తే చెప్పండి నమస్తే వెరీ గుడ్ వెరీ గుడ్ కూర్చోండి కాఫీ అలాగే మీరు వెళ్ళి చదువుకోండి ఇదిగో బాబు అది ప్రసాదం పెట్టి కాఫీలు టీలు అన్ని ఇచ్చి కాకపోతుంది దాని మాట నమ్మకం మీ మాటలు కాకపోతే అవును బ్రహ్మనాయుడు ఒకసారి మీరు చెప్పారు వచ్చిందన్నది కదా వెంటనే జోడు మార్పించుకోండి అది కాదండి అది కాదు ఇది కదంటారు ఏంటండి లక్ష్మీదేవి లాగా ఉంది మీ అమ్మాయి బిడ్డలను తన సొంత బిడ్డలుగా చూసుకుంటుంటే సంతోషించడానికి పోయి ఊళ్ళో పొలంగా చెప్తున్నారు కూర్చోండి మీరు వెళ్ళండి మరొకసారి అర్థమైపోయింది వెళ్ళండి

ళహస్తి ఇప్పుడు నువ స్త్రీలింగము కాదు పురుష లింగము కాదు నా పూర్సకుడివి చూడు మా పిల్లడు పైన పైన దానంటాడు జ్యోతి బలి చేస్తున్నాడు కదా నిన్ను కూడా సరదాగా హిపాటిస్ చేయనా ఇక్కడే కాదు మేడం ఇది ఇదేంటి మంచం మీద కూర్చోబెడుతున్నా చెప్తాను చూడు నా కళలో సూటిగా చూడు దిక్కులు చూడకు వచ్చేస్తున్నా నా కంట్రోల్లోకి వచ్చేస్తున్నా వచ్చేసావు ఇప్పుడు నువ్వు నా భార్య గీత మీ తమ్ముడు మీ అడుగుజారంలో నడవాలని మీ పిల్లలు సంస్కారవంతులు అవ్వాలని కోరుకునే మిమ్మల్ని ఇలా చూశారంటే వాళ్ళు ఏమైపోతారో మీరెప్పుడైనా ఆలోచించారా భగవంతుడు ఆస్తి ఐశ్వర్యం హోదా అన్ని ఇచ్చిన మనిషికి వాటితో పాటు గుండెల్లో తీరని బాధను కూడా సృష్టిస్తాడు అందుకే నాకు తోడుగా ఉన్న బంధాన్ని నా నుంచి శాశ్వతంగా దూరం చేసి నా జీవితంలో చీకటిని నింపాడు అప్పుడప్పుడు ఆ చీకటిని మర్చిపోవాలని అలవాటు చేసుకున్నాను ఆ చీకటిని పోగొట్టే చిరువే పనైనా కాలేకపోయానా సాటి మనుషులు వేలతో చూపిస్తారని ఆలోచించకుండా ఇంటి మనుషులు దెప్పి పొడుస్తారని అనుమానించకుండా నన్ను ఇంటికి తీసుకొచ్చారు నా కోసం నా కోసం మీరిది మానేలేదా కోసం నేను ఏమైనా చేయాలి చేస్తాను కూడా